Q nine న్యూస్కు స్వాగతం. VELPUR మండల కేంద్రంలో నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలకు తడిసి ముద్దైన మొక్కజొన్నలు, తడిసిన మొక్కజొన్నలను ఆరబెట్టడం, కుప్పలు వేయడం, వర్షానికి చాలా ఇబ్బంది పడుతున్న మొక్కజొన్న రైతులు. మొక్కజొన్న రైతులను తక్షణమే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలని మొక్కజొన్న రైతులు వేడుకుంటున్నారు. వారి వారి బాధలను, వారి ఆవేదనను తెలియజేస్తున్నారు. మొక్కజొన్న రైతుల బాధలను, ఆవేదనను, వారు పడుతున్న వారం రోజుల నుండి పడుతున్న శ్రమను మీడియా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నారు. ఒక్క VELPUR మండల కేంద్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో మొక్కజొన్న పండించే రైతులందరూ ఆవేదన చెందుతున్నారు. మొక్కజొన్నలకు మద్దతు ధర ప్రకటించి దళారుల చేతిలో మోసపోనివ్వకుండా తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
ఇప్పుడే ఎంత నష్టపాయ.
మామ తిన్నవానే?
ఇలా మాట్లాడతా. ఐదు ఆరు నెలల నుంచి పండించిన మొక్కలు ఈ వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల తడిసి ముద్దవుతున్నాయి. ముద్దవుతున్నాయి కాబట్టి మాకు ఇబ్బందికరంగా ఉన్నది. ఈ నూకంగానే వర్షం వస్తున్నది. వర్షం రాగానే మళ్ళా పోగానే మళ్ళీ కుప్ప ఎత్తున్నాం, మళ్ళా ఎలిమి ఎత్తున్నాము. దీనివల్ల మాకు లోపల నడమ అన్నీ నానిపోతున్నాయి. ఎంత కాగితాలు కప్పినా అందుతలేము. దీనివల్ల బాగా ఇబ్బంది అవుతుంది. దీనికి మనకు గవర్నమెంట్ ఒక చర్య తీసుకొని మనకు మద్దతు ధర కల్పించాలని నేను కోరుతున్నాను. ఈ ఇట్లా ఇంకా ఏడన్నా వర్షాల వల్ల ఇవన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి మొక్కలన్నీ. ఇటైతే మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, పచ్చగా పడిపోయినాయి మొత్తం. దీనివల్ల బాగా ఇబ్బందికరంగా ఉంటున్నది మాకు.
నమస్కారం అందరికీ, తెలంగాణకు నమస్కారం. రైతు వల్ల మేము కష్టపడి రైతు మక్క పెట్టిన మొక్కజొన్న పెట్టినాము. ఇది కోసిన నుంచి వేసి నుంచి కోసిన దాకా వర్షాలు పడుతున్నాయి, మాకు బాగా నష్టం చేస్తుంది. మీరు దయచేసి ప్రభుత్వము మమ్మల్ని కరగనించండి. మాకు తక్కువ రేటుకు అమ్ముతూ కొంటమంటుండ్రు, తక్కువ రేటు మాకు రెండది. మాకు మద్దతు ధర పెట్టండి మాకు రైతులకు. మేము రైతులము బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. మేము బాగా బాధపడుతున్నాము. మోకైతులను నాడికైతులను పెట్టి మేము బాగా కష్టపడుతున్నాము. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. మందు సంచులకు సుఖ లైన్ బట్టి కర్రకింత మందు వేసి మేము రైతులమై కాబట్టి మేము కష్టం చేస్తేనే మాకు పొట్ట నిండుతుందంటని మేము కష్టపడి మేము రైతులము మొక్కజొన్న పెట్టినాము. వారం పదిహేను రోజుల నుంచి వాన పడుతుంది. కోసిన నుంచి పట్టిన దాకా ఈ వర్షాలు పడుతున్నాయి.
పదిహేను రోజులు అవుతుంది అవుతుంది
పదిహేను రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. మాకైతే ఏమూ సమాధానం అయితలేదు, చేతి కట్టలేదు.
చేతికి వస్తలేదు,
మేము ఎట్లా చేయాలో మాకు అర్థం అయితలేదు. కనకరించి రైతుల రైతు బిడ్డలేమో నష్టం బాగా అవుతుంది.
నష్టం
మీరు ప్రభుత్వము మాకు మద్దతు ధర పెట్టాలి మొక్కజొన్న. ఎందుకంటే తక్కువ రేటుకు అమ్ముతుండ్రు, కొంటమంట అంటుండ్రు తక్కువ రేటుకు, మేము ఇయ్యమంటే మేము అంటున్నాము. మరి VELPUR ఇక్కడ పోసినాము.
బాధ అవుతుంది.
ఇప్పుడు ఎనిమిది రోజులే బాగా బాధపడుతున్నాము. ఆడికైతులను మోకైతులను పెట్టుకొని బాగా తిప్పాలున్నది. మేము బాగా ఉంటేనే రైతు బా రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిన నుంచి మాకు మా బాగా నష్టాలు అవుతున్నాయి. మందు సంచులకు సుఖ ఇబ్బంది అవుతుంది. ఒక్క ఆధార్ కార్డుతో రెండు మందు సంచులు ఇస్తే మా భర్తలు కూడా లైన్ పట్టి తెచ్చి మొక్కజొన్నకి వేస్తే ఇంత నష్టం చేస్తుంది వర్షము. దేవుడు మేము ఇట్లా చేస్తుంది వానదేవుడు.
రేట్లు లేవు,
మాకు ఎట్లా చేస్తారో మీకు దయచేసి సహకరించండి అని రేట్లు పెంచాలి మొక్కజొన్నలు తక్కువ రేట్లకు అడుగుతున్నాము, మేము ఇయ్యమంటున్నాము.
రేట్లు పెంచాలి.
మాకు రేట్లు పెంచాలని మేము ఒకటి కోరుకుంటున్నాము.
ఆరు నెలల సంది మక్కలు బాధపడి పండించినాం. ఇప్పుడు ఎండబోస్తామంటానని ఎండబోస్తే వర్షాలు పడుతున్నాయి. ఇవి మళ్ళా వర్షంకు నానిపోతున్నాయి. కుప్ప వేసుడు ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ కుప్ప వేసినాక మళ్ళా వెడల్పు అంటే మళ్ళీ వర్షం వస్తున్నది. ఎంత బాధ అవుతున్నది మాకు రైతులకు, చాలా బాధ అవుతున్నది. కొంచెం దయచేసి మక్కల ధరలు పెంచుండ్రి ప్రభుత్వంకు. బగ్గ బాధ అవుతున్నది మాకు. చే పని చేసింది మళ్ళీ మళ్ళీ వేసినా కానీ అన్ని లాకలు వస్తున్నాయి. ఎంతో ఇబ్బంది అవుతున్నది మాకు. మీరు ఎప్పుడైనా కొద్దిగా మాకు ఈ రైతులని చూడు చూడండి కొంచెం ఎట్లన్నా చూసి కొంచెం ధరలు పెంచుండ్రి.
నెలల నుంచి మక్క పంట వేసినాము.
ఈ మక్క నోటికి వచ్చేసరికి వర్షాలు బాగా పడి మాకు బాగా ఇబ్బంది పెడుతున్నాయింది. ఈ దళారులు దళారులు బాగా తక్కువ రేటుకు తీసుకొని మమ్మల్ని బాగా అది చేస్తుండ్రు. రైతులు బాగా నష్టపోతుండ్రు. గవర్నమెంటు చొరవ తీసుకొని తగిన ధర కట్టవాలని జోక్కోవాలని నేను మనవి చేస్తున్న గవర్నమెంట్కు. మద్దతు ధర ప్రకటించిండ్రు గవర్నమెంట్ ప్రభుత్వము. ఆ విధంగా గవర్నమెంటు తీసుకొని రైతులని ఆదుకోవాలని, ఈ వరుణుడు మమ్మల్ని కరుణించక మాకు ఇంత బాధలు అవుతున్నాయని మేము మీకు మనవి చేస్తున్నాము.
మేము ఈ మక్క ఆరు రోజుల మా మక్కలు బట్టి ఇది నా రోజు వర్షాలకు బాగా నానిపోతున్నాయి, బాగా తిప్పలు అవుతున్నది మాకు. ఆరు నెలలు వేసిన ఆరు నెలలు వేసిన పంట అంతా ఇది అవుతున్నది మాకు. కొంత దళారు బేరకాళ్ళు తక్కువ ధర అంటున్నారు. అయితే మాకు ప్రభుత్వమే దీన్ని చొరవ తీసుకొని మద్దతు ధర కొనాలని మేము ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే రైతులు ప్రతి ఒక్క రైతు ఇంత తిప్పలు పడి చేసినా కానీ ఏమి ఇదైతలేదు, కాలం సహకరిస్తలేదు.
మేము మక్క పంట ఆరు నెలల నుంచి పండించిన పంటను మరియు ఈ వర్షాల అకాల వర్షాల వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. ఎందుకనంటే ఈ వర్షాలు చేయబట్టి ఇవి ఎండుతలేవు, ఏం అయితలేవు, రోజు తడుస్తున్నాయి. ఇందువలన మాకు ఈ దళారులు ఏం చేస్తున్నారంటే ఈ తడిసిన మక్కలను మరీ పద్నాలుగు వందలు పదిహేను వందల కాడికి రేటు అడుగుతున్నారు. మాకేమో గిట్టుబాటు అయితలేదు. ఈ గవర్నమెంట్ ఏమో చొరవ తీసుకుంటలేదు. ఈ తొందరగా గవర్నమెంట్ చొరవ తీసుకొని కాంటలు చాలు చేయాలని మా యొక్క రైతు నుంచి కోరుతున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.